హలో అందరికీ. ఏంటి ప్లేట్లో అన్నం పెట్టుకొని చికెన్ ఫ్రై పెట్టుకొని తింటున్నాను అనుకుంటున్నారా మీకు చెప్పకుండా? సో మీకోసం అని చెప్పి చికెన్ ఫ్రై నేను ఎట్లా ప్రిపేర్ చేశాను అనేది ఫుల్ వీడియో అయితే పెట్టాను. ఈ ఫుల్ వీడియో అయితే చూడండి, ఎట్లా చేశాను, ఏం స్పెషల్ మసాలా యూజ్ చేశాను అనేది క్లియర్గా అర్థమైపోతుంది. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇట్లా అయితే ఒకసారి ట్రై చేసుకొని తినండి, ఒక్క ముక్క కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. అసలు కొంచెం కూడా గ్రేవీ లేకుండా ఫుల్ ఫ్రై చేసుకున్నాను. డీప్ ఫ్రై కూడా కాదండి, సింపుల్గా షాలో ఫ్రై. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎట్లా చేసేయాలో ఫుల్ వీడియో అయితే చూసేసేయండి ఇప్పుడు. సో దీనికోసం అయితే ఫస్ట్ నేను ఒక 250 గ్రామ్స్ చికెన్ అయితే తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకున్నాను చికెన్ అయితే. ఇందులో కావాల్సినంత జింజర్ గార్లిక్ పేస్ట్ చేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది సరిపడినంత ఇక్కడే వేసుకుంటున్నాను, మళ్ళీ ఎక్కడ వేయను. ఇప్పుడు నేను వేసే మసాలా, ఉప్పు, కారం అన్నీ కూడా ఇక్కడే వేసుకుంటాను, మళ్ళీ సపరేట్గా ఏమీ వేయను. సో సరిపడినంత పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. తర్వాత కారం వేసుకున్నాను. నేను కొంచెం కారం ఎక్కువ తింటానని ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. మీరు కొంచెం స్పైస్ తక్కువ తింటారనుకుంటే చూసి అయితే వేసుకోండి. సో దానికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ అయితే పడుతుంది. మసాలాలన్నీ వేసేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ లెమన్ కూడా వేసుకున్నాను. ఇక్కడ లెమన్ వేసుకుంటే మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం అన్నమాట ఒక హాఫ్ అన్ అవర్. సో అన్నీ చికెన్కి పట్టుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మళ్ళీ తొందరగా ఫ్రై అయిపోతుంది కూడా. సో ఇట్లా ఇదంతా మ్యారినేట్ చేశాను. మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. నేను మసాలా కోసం అయితే ఒక 3 లవంగాలు, అలాగే ఒక 2 ఇలాచీ అయితే తీసుకున్నాను. ఇవైతే డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక 2 ఇలాచీ, అలాగే ఒక 3 లవంగాలు, ఒక 2 స్పూన్ల చెక్క, అంటే చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను, పచ్చి ధనియాలు వేసుకొని. అలాగే ఒక 3 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఎండుమిర్చి వద్దు, ఇంకా కారం వద్దు అనుకున్న వాళ్ళు ఇది స్కిప్ చేయవచ్చు, కానీ అంత ఎక్కువగా కారం అనిపించదు. నేను అందుకని ఒక 3 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను అన్నమాట. ఇవైతే సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే మంచిగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. హైలో పెట్టుకున్నారంటే మాడిపోతుంది.
సో నేను ఇట్లా సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే డ్రై రోస్ట్ చేసుకొని పొడి కొట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే చికెన్ ఫ్రై కోసం ఒక బౌల్ తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను అనుకుంటున్నారా? ఇదైతే బ్రౌన్ ఆనియన్ కోసం ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలన్నమాట. దీనికోసం ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను నేను. ఒక 2 ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్ కూడా. ఆనియన్స్ కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంత కాకుండా కొంచెం తీసేసుకొని మనకు చికెన్కి సరిపడినంత ఆయిల్ అందులోనే ఉంచేసి అందులోనే చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇట్లా చికెన్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఒక 1 మినిట్ అయితే మంచిగా కలిపేసుకొని వదిలేసేయాలన్నమాట ఒక 10 మినిట్స్. దాని తర్వాత మూతనైతే పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. లోపల చికెన్ అంతా ఉడకాలి కదా, ఉడకడానికి మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా ఒక 10 మినిట్స్ తర్వాత మంచిగా ముక్కకంతా పట్టేసుకుంది. చాలా బాగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో. నెక్స్ట్ మనం కొన్ని వాటర్ పోసుకున్నాను. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. ఇంకా బాగుంటుందంటే గట్టిగా ఉండకుండా ముక్క మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది అన్నమాట. సో అట్లా అని కొన్ని వాటర్ అయితే వేసుకున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. సో 10 మినిట్స్ తర్వాత మూత తీసేసి చూసాను, చాలా బాగా అయిపోయిందన్నమాట చికెన్ ఫ్రై. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అలాగే ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, అది కూడా వేసేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలి. అలాగే కరివేపాకు ఒక రెబ్బ అండ్ ఒక 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకున్నాను. మసాలా పౌడర్ అయితే చూపించాను కదా ఆల్రెడీ వేసేసుకున్నాను. వేసుకొని సిమ్లోనే ఒక 2 మినిట్స్ మంచిగా ఇట్లా కలుపుకోండి. మసాలా మొత్తం చికెన్కి పట్టేసుకుంటుంది. మూత పెట్టేసుకోకుండా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పైనుంచి కొత్తిమీర వేసుకొని మళ్ళీ నేను లెమన్ అయితే పిండుకున్నాను. లెమన్ కొంచెం చల్లారిన తర్వాత పిండుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఆర్ సాంబార్కి పక్కన అంచుకు పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి.